ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను నమ్ముకొనువాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే అరణ్యాలు ఒక్క రాత్రిలోనే ఏర్పడవు. చెట్టు యొక్క అనుదిన ఎదుగుదలను అసలు మనము గుర్తించలేము. కానీ అవి అద్భుతమైన రీతిలో రోజు రోజుకు ఎదుగుతాయి. మొదట విత్తనాలు మొలకగా మారుతాయి. ఆ మొలకలు మొక్కలుగా, ఆ మొక్కలు చెట్లుగా ఎదిగి ఆ చెట్లు తమ వేర్లను, కాండాలను, కొమ్మలను విస్తరింపచేసుకుంటుండగా వాటి చుట్టూ పచ్చని గడ్డి మొక్కలు కూడా ఎదిగి చివరికి దట్టమైన పచ్చని అరణ్యముగా ఏర్పడుతుంది. మన ఆధ్యాత్మిక ఎదుగుదల కూడా అరణ్యము వలె కాలము గడుస్తుండగా ఎదుగుతుంది. అలాంటి ఎదుగుదలకు అనుదినము దేవుని వాక్యముపై ఇష్టపూర్వకముగా దృష్టి పెట్టడము అవసరము. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక స్థిరమైన క్రమమైన ప్రయత్నము అవసరము. అవును ప్రియులారా, ఈ లోకములో మనము ఆందోళనను రేకెత్తించే వాటితో నిండి ఉంటుంది. ఈమెయిల్స్కి వెంటనే స్పందించాలి. సోషల్ మీడియా మనలో అసంతృప్తిని, అయోగ్యులము, వెలివేయబడిన వారమనే భావాలను కలిగిస్తుంది. ఇక వార్తలైతే హింస, ద్వేషము, మానభంగాలు, రాజకీయ ఆర్థిక అస్థిరత్వమును గుర్చిన కథనాలతో మనకు ఊపిరి సల్పనివ్వదు. అయితే మన అనుదిన ఆధ్యాత్మిక అలవాట్లు ఈ లోక సంబంధమైన రణగుణ ధ్వనుల నుండి మనకు ఉపశమనమునిస్తాయి. నిదానమైన స్థిరమైన ఎదుగుదల ఒక సంపూర్ణమైన అరణ్యాన్ని సృష్టించినట్లే మన జీవితాల్లో ఒక క్రమమైన ఆధ్యాత్మిక అభ్యాసము, దేవునితో పటిష్టమైన అనుబంధాన్ని నెలకొల్పుతుంది. ప్రతిరోజు వాక్య ధ్యానము, ప్రార్థన అంతరంగాన్ని పరిశీలించుకుంటూ చేసే మౌన ధ్యానము మనలో ఆందోళనను తొలగించి ఆత్మఫలాన్ని ఫలింపజేయడానికి మనల్ని యోగ్యులనుగా చేస్తుంది. ప్రియులారా, ప్రభు శ్రేష్టమైన వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. శరీరాలను తనకాధారముగా చేసుకున్నవాడు శాపగ్రస్తుడు, కాని యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అతడు కాపుమానడు అని చెప్పిన మాట ప్రకారము ప్రభు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. మనము ఎలా ఉంటాము అనంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాము. జలముల యొద్ద నాటబడిన చెట్టు యొక్క అనుభవము ఏంటి? జలముల యొద్ద నాటబడిన చెట్టు యొక్క ఆశీర్వాదకరమైన జీవితము ఏంటి అనంటే ఈరోజు మనమందరము కూడా ప్రియులారా అట్టి అనుభవములో నడిపించబడాలి. మనమందరము కూడా నీటి కాలువల పక్కన నాటబడిన చెట్టు వలె మనం ఉండగలగాలి. ప్రియులారా, ఈరోజు ప్రభు మనతోనే మాట్లాడుతున్నాడు. మొదటిగా జలముల యొద్ద నాటబడిన చెట్టుకుండే ఆశీర్వాదాలు మనము చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనము మనము చదివినట్లయితే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరన దాని వేలు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనుందదు, కాపు మానదు అన్న వచనము ప్రకారము అద్భుతమైన ఆ మాటలు ప్రభు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏ చెట్టు అయితే జలముల యొద్ద నాటబడిందో ఆ చెట్టుకు ఉండే అనుభవము ఏంటంటే దాని వేళ్ళు నీటి కాలువల దగ్గరికి నీటి కాలువలు తన్నుతూ ఉంటాయంట. దానికి ఉండే అనుభవము ఏంటి అనంటే వెట్ట కలిగినను అది భయపడదు, దాని ఆకు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, వర్షం లేని సంవత్సరమున కూడా అది చింతనొందదు, కాపుమానదు అని లేఖనములో సెలవిచ్చిన ప్రకారము ఈరోజు నీటి కాలువ ఎవరంటే మన యేసయ్యే. అవును ప్రియులారా, యేసయ్యతో ఎవరైతే అంటుకట్టబడి ఉంటారో, ఎవరైతే యేసయ్యతో జీవిస్తారో వారి జీవిత అనుభవము ఎలా ఉంటుంది, వారి జీవిత విధానము, వారి జీవితములో వారికి ఉండే ఆశీర్వాదము ఏంటనేది ప్రభు ఈరోజు స్పష్టముగా మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యందు మనము నిలబడగలిగినట్లయితే, దేవుని యందు మనము ఉండగలిగినట్లయితే, నీటి కాలువల పక్కన నాటబడిన చెట్టు ఎలా అయితే దానికి వేడి తగిలినా అది ఎలా భయపడదో, శ్రమ కలిగిన, ఇబ్బంది కలిగిన, పోరాటాలు కలిగినా అది భయపడదు. వర్షము లేని సంవత్సరముల గురించి అది చింతనొందదు. ఈరోజు నాకు ఈ అక్కర ఉంది, ఈరోజు నాకు ఇది అవసరత ఉంది, ఈరోజు ఇది నాకు కావాలని దానికి అలాంటి ఏ చింత కూడా ఉండదు. అందుకే ప్రభు చెప్తా ఉంటాడు, దేనిని గూర్చి కూడా చింతపడకుడి అని. మొదటగా నా నీతిని, నా రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడవన్నీ మీకు దొరుకుతాయని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఏవన్నీ అనంటే ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతించకండి. చక్కగా యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉన్నాడు, దేనిని గురించి చింతపడకుడి, ప్రతి విషయములోనూ కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తులుడైన పౌలు రాస్తూ ఉంటాడు కదా, నిశ్చయముగా ఈ రోజున చాలామంది జీవితాల్లో చింత ఎందుకంటే వారు జలముల యొద్ద నాటబడిన వారిగా లేరు, క్రీస్తు యందు నాటబడిన వారిగా లేరు. కాబట్టి వారి జీవితాల్లో ఒక చిన్న సమస్య కలగగానే, చిన్న ఇబ్బంది కలగగానే, వారు అనుకున్న సమయంలో పని జరగకపోతే, వారు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే చింత కలువరము అనేకులను ఈరోజు ఏలుబడి చేస్తా ఉంది. కానీ ఎవరైతే క్రీస్తు మీద ఆధారపడతారో, క్రీస్తు యందు నాటబడి ఉంటారో వారి జీవితాల్లో ఉండే అనుభవము ఎటువంటి అనుభవము అంటే, వారెన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా వారు ఎలాంటి చింత లేకుండా ఉంటారు. ఎందుకంటే వారు నిశ్చయముగా ప్రతిఫలాన్ని పొందుకుంటారు. వారు అనుకున్న సమస్తము కూడా వారి జీవితాల్లో నెరవేర్చబడుతుంది. వారు నెరవేర్చబడటము వారు కన్నులారా చూడగలుగుతారు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినిచిన్న నీతోనే ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇటీ అనుభవము కావాలి. మనమందరము కూడా ఎలా ఉండాలి అనంటే నీటి ఒరన నాటబడిన చెట్టు వలె ఉండాలి. ఎప్పుడు అట్టి అనుభవములో ఉంటామనంటే లేఖన భాగంలో మనము చూసినట్లయితే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు అని రాయబడి ఉన్న ప్రకారము ఎవరైతే దేవుని నమ్ముకుంటారో ప్రియ సహోదరి సహోదరుడా, వారందరూ కూడా నీటి ఒరన నాటబడిన చెట్టు వలె పచ్చగా ఉంటారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రతి పరిస్థితిలో దేవుని అందు నమ్మిక ఉంచగలగాలి. దేవుని అందు విశ్వాసముతో ముందుకు మనము కొనసాగింపబడినప్పుడు మీరెలా ఉంటారు అనంటే నీటి ఒరన నాటబడిన చెట్టు వలె, జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు. ఎందుకంటే దేవాది దేవుడే మనకు ఆశ్రయముగా ఉంటానని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనకు వాగ్దానము చేస్తున్నాడు. నిశ్చయముగా ప్రభు యందు నమ్మిక ఉంచండి. ఈరోజు శ్రమలో ఉన్నావా? ఈరోజు భయంకరమైన పోరాటాలు నీ చుట్టూ ఆవరించి ఉన్నాయా? నీ చుట్టూ కూడా కరువు కనిపిస్తుందా? నీ చుట్టూ కూడా కొరత కనిపిస్తుందా? నీ జీవితములో లేమి నువ్వు చూస్తున్నావా? దేవుని యందు నమ్మిక మాత్రమే ఉంచు. అప్పుడు ఖచ్చితముగా దేవుడు నిన్ను జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె చేస్తాడు. నువ్వెప్పుడు పచ్చగా ఉంటావు. నువ్వు కాపు మానకుండా, నీ యొక్క ఫలము చూడకుండా నువ్వుండలేవు. నిశ్చయముగా తగిన సమయంలో దేవుడు నిన్ను ఫలభరితముగా మారుస్తాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని యందు నమ్మిక ఉంచు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు యందు విశ్వాసముంచండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే ప్రియ సహోదరి సహోదరుడా ఈరోజు చింత కలుగుతుందనో, శ్రమ కలుగుతుందనో, ఏదో ఒక లోటు కలుగుతుందనో దేవుని యందు విశ్వాసాన్ని కనపరచలేకపోతున్నావేమో. నిశ్చయముగా అబ్రహాము దేవుని యందు నమ్మిక ఉంచాడు. తద్వారా అబ్రహాము గొప్ప ఆశీర్వాదాన్ని చూశాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఎవరైతే ప్రభు యందు విశ్వాసముంచారో, ఎవరైతే ప్రభు యందు నమ్మిక ఉంచారో, దేవుడు వారి విశ్వాసానికి తగినట్లుగా వారి జీవితంలో కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. విశ్వాసము ఉంచువాడు సిగ్గునొందడని ప్రభువాక్యము సెలవిస్తా ఉంది. అందుకే ప్రభు యందు విశ్వాసముంచాలి, ప్రభు యందు నమ్మకముంచాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు యందు విశ్వాసములో ముందుకు కొనసాగింపబడాలి. విశ్వాసులై విశ్వాసమందు స్థిరులై ఉండాలని ప్రభు వాక్యము ఈరోజు నీతో నాతో మాట్లాడుతా ఉంది. స్థిరముగా నిలబడగలగాలి. మన విశ్వాసము ఎలా ఉండాలో తెలుసా? బండ మీద కట్టబడిన ఇంటి వలె ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మొదటి సంకీర్తన మనము గమనించినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వల యోరను నాటబడిన చెట్టువలె, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే ఉంటాడని దేవాది దేవుడు నీతో నాతో స్పష్టముగా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుని అందు నమ్మిక విశ్వాసముంచినట్లయితే నీవు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె పచ్చగా ఉంటావని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అందుకే దేవుని వాక్యాన్ని ధ్యానించి మన హృదయాల్లో దేవుని వాక్యాన్ని ఉంచుకోవాలని, దేవుని ఆధారము చేసుకోవాలని, ఎప్పుడు కూడా దేవునిలో నుండి మనము పడిపోకూడదని, కృంగిపోకూడదని, చింత నొందవద్దని దేవుని వాక్యమును ఆధారము చేసుకుని మన జీవితాలను ముందుకు కొనసాగించాలని దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కృంగిపోక, ఎన్ని సమస్యలు కలిగినా నువ్వు ధైర్యముగా నిలబడగలుగు. ఎందుకంటే శక్తిమంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అందుకే ధైర్యము కలిగి శక్తి కలిగి నిలబడి సాతానును ఎదిరించేవాడిగా ఉండాలని ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. చిన్న చిన్న సమస్యలకు నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటము లేదు, నేను ఈ పరిస్థితులను జయించలేకపోతున్నానని ఒకవేళ నీవు కృంగిన స్థితిలో ఉన్నావేమో, అందుకే దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. నన్ను ఆధారము చేసుకుని నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ఎదిరించగలిగే శక్తి పొందుకోమని దేవుడు తన వాక్యము ద్వారా ఈరోజు నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే ప్రభువును మనము ఆశ్రయముగా చేసుకుని ఉంటామో అప్పుడు మనము జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాము. ఎప్పుడైతే అనుదినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఆయన వాక్యములో ఆనందిస్తామో మనము నీటి కాల్వల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటాము. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న మనమందరము కూడా అట్టి అనుభవములోనికి నడిపించబడాలి. భయము లేకుండా, చింత లేకుండా పచ్చగా ఉంటామనే ధైర్యము కలిగి ప్రభులో ఆనందించగలగాలి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీరు మాతో మీ వాగ్దానము ద్వారా మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము నీకు సమీపముగా ఎదుగునట్లు ఈ లోక సంబంధమైన ఆకర్షణలను విసర్జించడానికి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు విన్న వాక్యము మా అందరి జీవితంలో ఫలభరితముగా మార్చమని వేడుకొనుచున్నాం. మీ కృప ద్వారా నడిపించండి. మేలుకరమైన కార్యాలు మందరి జీవితాలు జరిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ప్రతి ఒక్కరిని వర్ధిల్ల చేసి నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము ప్రతి రాత్రి బిడ్డలు క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. దేవాలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీ పరిశుద్ధ పాదాలకు అప్పచెప్తా ఉన్నాను. జ్ఞాపకము చేసుకోండి, ఆలకించండి, అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.